నమస్తే, తెలుగు డిటివి ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ డాక్టర్ బిఎన్వి. ఇది అందరికీ సుపరిచితమైన ఈరోజు తీసుకుపోయే టాపిక్ మీకు అందరికీ తెలిసిందే. Jubilee Hills elections, by elections. Maganti Gopinath గారు మరణం వల్ల బై ఎలక్షన్స్ అనివార్యమైపోయింది. దీనిలో అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కొన్ని పార్టీలు ఉనికి కోసం పోరాడుతున్నాయి, కొన్ని పార్టీలు బలం కోసం పోరాడుతున్నాయి, మరికొన్ని పార్టీలు పరువు కోసం పోరాడుతున్నాయి. పరువు, ఉనికి, బలం మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. దీంట్లో ప్రధానంగా కాంగ్రెస్, బీజేపీ అండ్ టీఆర్ఎస్ మూడు పోటీ పడుతున్నాయి. ఈసారి ఎలక్షన్లో ఏఐఎంఐఎం పాల్గొనట్లేదు. సో వీళ్ళ బలాబలాలు నిర్ణయించే రోజు అదే దగ్గరలో ఉంది. 11వ తారీఖున ఎలక్షను. అన్ని పార్టీలు ఓటర్లకి తమ విజ్ఞప్తులు చేస్తున్నాయి. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అనేది మనం గమనిద్దాం. ఈ నేపథ్యంలో మన స్టూడియోలో ఈ రాజకీయ విశ్లేషణ చేయటం కోసం కాంగ్రెస్ సీనియర్ నాయకులు, తెలంగాణ హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్మన్ నాయుడు సత్యనారాయణ గారు గౌడు మన స్టూడియోలోకి వచ్చారు. వారిని అడిగి ఈ జూబ్లీహిల్స్ యొక్క రాజకీయ వాతావరణం ఎలా ఉందో తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే
సత్యనారాయణ గారు. ఇప్పుడు మనం అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. మనం కాంగ్రెస్ మీకు తెలుసు. కాంగ్రెస్ 2014లో, 2009లో విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలిచారు. 14, 18, 23 టీఆర్ఎస్ కైవసం చేసుకుంది. ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పటికీ జూబ్లీ హిల్స్ని జూబ్లీహిల్స్లో గెలవలేకపోయింది. కారణాలు మీరు మా డిటివి ప్రేక్షకులకి అసలు ఏం జరుగుతుంది అక్కడ? ఇప్పుడు మీరు మీ క్యాండిడేట్గా నవీన్ కుమార్ని నిలబెట్టారు. ఎలా ఉంది మీకు అనిపిస్తుంది? మీకు మేము గెలవగలము అనే ధైర్యం వచ్చిందా? ఎలా అంటారు?
తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ శాసనసభని కైవసం చేసుకుంటుంది. రేపు 14వ తారీఖున మీరే చూస్తారు.
ప్రస్తుతం ఉన్న ట్రెండ్ను గురించి మాట్లాడవలసి వస్తే గత 3 సార్లు గోపీనాథ్ గారు గెలిచారు. వారి మరణానంతరం వారి రెండో భార్య అయినటువంటి రెండో భార్య వారు ఎన్నికలు నిలబడతా ఉన్నారు.
అంటే రెండవ భార్య అంటే మొదట మరణించిన తర్వాత
మరణించలే, ఆమె బతికే ఉంది.
ఓకే.
ఆమెకు బాబు ఉన్నాడు.
ఓ
మొన్ననే వాళ్ళ బాబు వచ్చి కంప్లైంట్ చేశాడు ఎలక్షన్ కమిషన్కి, మా గోపీనాథ్ గారి భార్య కాదు, మా అమ్మగారు భార్య, ఒరిజినల్ భార్య అని చెప్పారు.
ఓకే. ఓకే.
ఆ తర్వాతనే విశ్లేషణలో పోవడం జరిగింది. అది వాస్తవం అనేది తెలియదు.
సరే, ఓకే. వాళ్ళకి అది పర్సనల్‌కి సంబంధించింది. రాజకీయంగా మీకు ఎలా అనిపిస్తుంది?
తప్పనిసరిగా ఒక యువకుడు బీసీ అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీ ఇవ్వటం గొప్ప పరిణామం. ఇది జూబ్లీహిల్స్లో ఇంతవరకు బీసీ గెలిచినటువంటి దాఖలాలు దాదాపుగా లేవు. పీజేఆర్ గారి కాడి నుంచి కానివ్వండి, ఇంకో ఒక్కసారి మాత్రం ఆ డైరెక్టర్గా చేశాడు ఆయన, ఈడీ డైరెక్టర్ చేశాడు విజయరామారావు గారు. ఆయన ఒక్కసారి గెలిచినట్టు. తర్వాత బీసీకి ఇక్కడ అసలు ఎప్పుడూ అవకాశం ఇవ్వలేదు, గెలుస్తుందని నిరూపించడానికి కూడా అవకాశం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వటం కోసం రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ మహోన్నత యజ్ఞంలో భాగమే ఇవాళ నవీన్ యాదవ్ గారికి జూబ్లీహిల్స్ టికెట్ ఇవ్వటం జరిగింది. ఈ పరిణామం ఒక్క కాంగ్రెస్ పార్టీకే కాదు, అన్ని పార్టీలు ఉన్నటువంటి బీసీలు ఆలోచన చేస్తూ ఉన్నారు. మనకు ఒక బీసీ బిడ్డకి అవకాశం ఇచ్చారు. ఈ జూబ్లీహిల్స్ కనుక మనం గెలిచినట్లయితే రాష్ట్రంలో 42% తప్పనిసరిగా అన్ని పార్టీలు ఇస్తాయి. తద్వారా రాజ్యాధికారం బీసీలకు వస్తున్నటువంటి నమ్మకం అందరిలో ఉంది. దానికి ఇది ఓ చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. బీసీలు ఐక్యంగా ఓటేస్తారా లేదా అనే దానికోసం ఇప్పుడు మనకి ఇచ్చారు. వాస్తవంగా బీసీలు ఐక్యత ఏమిటి అనేది రిజల్ట్ తర్వాత అందరికి అవుపడుతుంది. యాక్చువల్గా జూబ్లీహిల్స్ అంటే అంత ఉన్నత వర్గాలే, కానీ బీసీలకు ఉన్న పట్టు ఏమిటో వాళ్ళు చూపించాలని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అవకాశం వచ్చింది, అవకాశాన్ని పోనీయొద్దని ఈ ఒక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తం ఎదురు చూస్తున్నారు 42%.
కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని బీసీలకి 42% ఇవ్వాలని నిర్ణయం తర్వాత ఇదే మొదటి ఎన్నిక బీసీలు వాళ్ళ యొక్క బలాన్ని చూపించుకునేందుకు.
ఎన్నిక. అంతే. కాబట్టి దాంట్లో పూర్తిగా విశ్లేషించినట్టయితే సుమారు 4 లక్షల చిల్లర ఉన్నాయి ఇక్కడ ఓట్లు. 4 లక్షల అబోవ్ ఉన్నాయి సుమారు. దాదాపు ఇక్కడ 40% to 45% కంటే మించి ఎప్పుడు ఓటింగ్ జరగలే.
ఓటింగ్ జరగలేదు.
ఎందుకంటే జూబ్లీహిల్స్ అంతా ఉన్నత వర్గాలు ఓటుకు రారు, లైన్లో నిలబడరు అనేది ఉంది. కానీ ఈసారి బీసీలు అందరూ కూడా తప్పనిసరిగా ఉన్నత వర్గాల వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఓట్లు వేయించగలిగేటువంటి పరిస్థితి వాళ్ళు ఉంది. ఇప్పటి వరకు ఉన్నత వర్గాల వాళ్ళకే ఈ జూబ్లీహిల్స్ అవకాశం ఇచ్చారు. మొట్టమొదటిసారి ఇప్పుడు బీసీకి ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీలో బీసీకి ఇదే ఫస్ట్ టైం. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నత వర్గాలకి వేసాం మేము ఓట్లు, ఈసారి మాకేమని అడుగుతా ఉన్నాం మేము. అట్లనే వాళ్ళు కూడా మాకు సహకరిస్తారు. ఇన్ని సంవత్సరాలు మనకి వేసారు, ఒక్కసారి బీసీకి ఇస్తే 3 సంవత్సరాలు ఎన్నికది. యువకుడు, విద్యావంతుడు, లోకల్ జూబ్లీహిల్స్ లోకల్ అభ్యర్థి కావటం కూడా అది ఒక గొప్ప కలిసి వచ్చేట్టు అవకాశం.
ఒక కలిసి వచ్చే అదృష్టం.
కాబట్టి చూద్దాం. నాకు తెలిసిన మేరకైతే కాంగ్రెస్ పార్టీకి మంచి వేవ్ ఉంది. నేను అన్ని కాన్స్టిట్యున్సీలు అన్ని బూతుల వరకు తిరుగుతూ ఉన్నాను.
ఓకే అండి. అయితే మీరు చూసుకున్నట్టుంటే ప్రతిష్టాత్మకంగా దీంట్లో 6-7 ప్లేసెస్ ఉన్నాయి. ఒకటి ఎర్రగడ్డ, బోరుబండ, వెంగళరావు నగర్, జూబ్లీ హిల్స్, రహమత్ నగర్, షేక్పేట. మీరు ఇందాక ఒక చిన్న మాట మాట్లాడారు, ఉన్నత వర్గాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వీళ్ళు అంటే ఓటింగ్ శాతాన్ని పెంచుకోవడానికి మేము అందరినీ కలుస్తున్నాం. ఎన్నిసార్లు కలిసినా ఏ విధంగా చేసినా కూడా చదువుకున్న వాళ్ళు, ఉన్నత వర్గాలు వాళ్ళు ముందుండాలి ఓటేయటానికి, కానీ వాళ్ళు వెనకుంటారు. మీరు చెప్పినట్లుగా ఎక్కడా కూడా 50% దాటల. ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి నిలబడ్డ కాలంలో 52% వచ్చింది, దాని తర్వాత 47 లోపులోనే.
అంతే.
సో నేననేది ఏంటంటే ఉన్నత వర్గాలనే కాదు, కాంగ్రెస్ అంటే ఒక సింబల్, బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ బడుగు బలహీన వర్గాల వారిని నిలబెట్టారు. దళితులకు కూడా కాంగ్రెస్ అంటే అభిమానం, ఆ రూట్లో ఉంది. ఇప్పుడు నేను చెప్పిన 6-7 నియోజకవర్గాల్లో ఈ 47% ఎవరైతే ఓట్లు వేశారో గత 5-6 సార్లు, ఈ 47%లో 80% 85% స్లమ్ ఏరియాలో ఉన్నోళ్ళే.
అన్ని కాలనీలే.
అవును.
ఉన్నత వర్గాలు ఉన్నారు, ఒక్కొక్కడు ఎకరకం స్థలంలో ఉన్నారు, కాదంటలే. కానీ దానిలో ఈ 6-7 సెగ్మెంట్లలో ఏదైతే కాలనీలు ఉన్నాయో, ఏదైతే మిడిల్ క్లాస్ పీపుల్ ఉన్నారో, బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు ఉన్నారో, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ మీకు ఓటు బ్యాంక్ ఉంది. దాంట్లో కాంగ్రెస్ అంటేనే సింబల్ వస్తే మీకు 15% 20% గ్యారంటీ.
అవును.
దానిలో మీకు ఏ విధమైన కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళని, వాళ్ళు మీ యొక్క ఏదో మీకు సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి కదా, వాళ్ళకి ఏ విధంగా అందుతున్నాయని మీరు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీకి పేటెంట్స్ ఎవరంటే బడుగు బలహీన వర్గాలే.
తప్పనిసరిగా
బడుగు బలహీన వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ళు, 500 రూపాయలకే గ్యాసు, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ, సన్న బియ్యం, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచడం జరిగింది. ఉచిత విద్య, కార్పొరేట్ స్కూల్స్ కంటే మించేటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్క విద్యా వ్యవస్థను ఏర్పాటు చేసి 25 ఎకరాల విద్యా వ్యవస్థను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సమూలమైన మార్పులు అయితే తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే అతి సామాన్యుడికి ఏం కావాలో ఆలోచన చేసేటువంటి పరిస్థితి. వాస్తవంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు చేసినటువంటి అప్పులు, వాటి కట్టాల్సిన వడ్డీలు ఒక పక్క అయితే, సంక్షేమం ఇంకొక పక్క. సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అనేటువంటి అడిగే వాళ్ళకి అనేక ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 70,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించింది. అవుట్ సోర్సింగ్ సుమారు 60-70 వేలు కల్పించింది. అట్లనే ప్రపంచ దేశాల నుంచి ఇండస్ట్రీస్ కోసం పెట్టుబడుల్ని పెద్ద మొత్తంలో తీసుకొచ్చింది.
పెట్టుబడులు
ఈ దాదాపు ఈ పోయిన దశాబ్ద కాలంలో అంత పెట్టుబడులు ఎప్పుడు రాలే. రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన ఇది సేఫ్ జోన్ అనే ఉద్దేశంతో అందరూ కూడా ఇక్కడే పెట్టుబడులు పెడతా ఉన్నారు. తద్వారా సుమారు 1 లక్ష మందికి ఉద్యోగాలు వచ్చి ఉంటాయి. ఈ రకంగా చెప్పుకుంటా పోతూ ఉంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత గత 10 సంవత్సరాలు చీకటి రాజ్యం, సెక్రటేరియటే లేదు వాళ్ళకి. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రతిరోజు సామాన్యుడు కూడా ఆధార్ కార్డు తీసుకెళ్ళి సెక్రటేరియట్లో కూర్చొని పనులు చేయించుకుంటున్న పరిస్థితి ఏర్పడ్డది.
ఒప్పుకోవాల్సిన విషయం.
ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక మంత్రి కానీ గత 10 సంవత్సరాలు కలిసినటువంటి దాఖలాలు లేవు. విచిత్రం ఏంటంటే 10 సంవత్సరాలు సెక్రటరియట్ లేకుండా ఇంట్లో నడిపించాడు ఒక దొర. ఆ దొరకి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు సెక్రటరియట్ కొత్తది కడితే వచ్చినప్పుడు అన్ని కిటికీలు తలుపులు మూసుకోవాల్సిన పరిస్థితి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా చేశారు. రాజరిక వ్యవస్థ బాగా నడిచింది.
ఒక కిరీటం ఒకటే తక్కువ.
తక్కువ. తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా దాన్ని సహించరు.
మొదటి నుంచి పోరాటానికి సంబంధించిన బానిసత్వానికి ఒప్పుకోరు.
పోరాటానికి అసలు తెలంగాణ అంటేనే ఉద్యమాలకి నిలయం.
నిలయం.
అలాంటి ఇంత ఘోరమైనటువంటి పరిపాలన చూసిన తర్వాత తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఒక్క హైదరాబాదు మినహా తక్కిన అన్ని చోట్ల కూడా మంచి 60 చిల్లర సీట్లు వచ్చాయి మాకు. హైదరాబాదులో ఎందుకు రాలేదు అని అంటే అప్పుడు బీఆర్ఎస్ ఎంఐఎం కలిసి ఇక్కడ పోటీ చేశాయి.
ఓకే.
అప్పుడు ఈ కాన్స్టిట్యున్సీలో కూడా సుమారు 1,20,000 దాకా ఎంఐఎం ఓట్లు ఉన్నాయి.
ఉన్నాయి. 1,36,000, 32,000 సంథింగ్ ఉన్నాయి.
ఎంతో సుమారు అంటే 1,20,000 పైన ఉన్నాయి.
30%. 30% 3,90,000లో 30% ఉన్నాయి.
అవును ఉన్నాయి. అవన్నీ కూడా గుండు గుత్తాగా బీఆర్ఎస్ పార్టీకి వేశారు. అట్లనే సెటిలర్స్ ఉన్నారు. తెలంగాణలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఆంధ్ర సెటిలర్స్ అంతా కూడా మళ్ళీ వేరే కనుక పార్టీకి వేస్తే మనకు లేనిపోని ఇబ్బందులు ఇక్కడ కలుగుతాయి. మనం ఇక్కడ సెటిల్ అయ్యాం కాబట్టి అందరూ ఎట్లా పోతున్నారు అట్లే పోవాలని టోటల్గా వన్ సైడ్కి వేశారు. హైదరాబాదు, సికింద్రాబాదు ఈ ప్రాంతం మొత్తం కూడా వన్ సైడ్ పడ్డాయి. ఎక్కడా కూడా ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక మాల్రెడ్డి గారు ఒకటి గెలిచాడు. టోటల్గా రంగారెడ్డి హైదరాబాద్ మాకు జీరో అన్నట్లు లెక్క, ఒకటి తప్ప, ఒకే ఒకటి గెలిచాడు.
ఇప్పుడు మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్కి వస్తే ఎంఐఎంకి 30% ఉంది. ఈసారి ఏఐఎంఐఎం ఎందుకు క్యాండిడేట్ని పెట్టలేకపోయింది అంటారు మీ ఉద్దేశ ప్రకారం?
నాకు తెలిసి నేను రాజకీయాలు చూస్తున్నప్పుడు కాడి నుంచి కూడా ఎంఐఎం పార్టీ ఎప్పుడు కూడా అధికార పార్టీతోనే వాళ్ళు కలిసి ప్రయాణం చేయడం జరుగుతుంది. తెలుగుదేశం ఉన్నప్పుడు కానివ్వండి, కాంగ్రెస్ ఉన్నప్పుడు కానివ్వండి, బీఆర్ఎస్ ఉన్నప్పుడు కానివ్వండి. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ అధికారంలో కాంగ్రెస్తోనే ఉంటారు, సహజం. మనం జిహెచ్ఎంసీలో చూసాం. ఇప్పుడు ఇక్కడ కూడా అదే పరిస్థితి. కాంగ్రెస్ పార్టీకి 100% వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఈనాడు.
అంటే రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా ఇటువంటి సహాయ సహకారాలు మీరు ఆశిస్తున్నారా పార్టీ ద్వారా, ఎంఐఎం ద్వారా?
ఎంఐఎంకి సహాయ సహకారాల కంటే ముందు కూడా హైదరాబాదు సిస్టమేటిక్ని లైన్లో పెట్టడం కోసమే ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళు వాళ్ళతో టైఅప్ అయ్యేది.
ఎక్కడ ఎంత అవాంఛనీయ సంఘటన జరిగినా హైదరాబాద్ ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఇబ్బంది లేదు. ఇప్పుడు చూడండి, మనం అనేక రకాల స్టేట్లు మంత్రులను ఉరికించి కొడుతున్నారు, ముఖ్యమంత్రులు కానీ చంద్ర, చాలా దారుణమైన రాజరిక వ్యవస్థలన్నీ కూలగొడుతున్నారు. తెలంగాణలో ఈ సాంప్రదాయం జటిలంగా ఉంది. ఎంఐఎం ఏ ప్రభుత్వంతోనైతే కలుస్తుందో ఆ ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది. ఎప్పుడైతే తేడా వస్తుందో అప్పుడే ఇవన్నీ వస్తాయి. దురదృష్టవశాత్తు సెంట్రల్లో బీజేపీ ఉండటం, ఇక్కడ వాళ్ళు అప్పుడప్పుడు లేపటం, ఇవన్నీ సహజమే. వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడతారు వాళ్ళని లేపటం కోసం. దాంట్లో ఎంతవరకు యథార్థం ఉందనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటనేది కూడా అందరికీ తెలుసు ఇవాళ. అప్పుడు తెలిసినా తెలియకపోయినా ఇప్పుడైతే తప్పనిసరిగా తెలుసు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కేసులు తప్పించుకోవటం కోసం బీజేపీతో టైఅప్ చేసుకున్నారు వాళ్ళు. అందుకనే ఇక్కడ వాళ్ళు రెడ్డి క్యాండిడేట్ని పెట్టారు. ఎందుకోసం? వేరే క్యాండిడేట్ని పెడితే మళ్ళీ ఓట్లు చెల్తాయని. ఇప్పుడైతే ఓట్లు చీలేటువంటి అవసరం లేదు, ఎందుకంటే అసలు ఆయన ఎవరో కూడా తెలియదు పాపం.
అవును.
తీసుకొచ్చి ఒక రెడ్డి క్యాండిడేట్ని పెట్టారు. కాబట్టి ఆ పరిణామాలన్నీ చూస్తూ ఉంటే ఈ రెండు ఒకటే తాను ముక్కలు.
సో ఈసారి ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గత 3 ఎలక్షన్లో 16,000 తేడాతో ఓడిపోతుంది. 2014లో దగ్గర దగ్గరకు వచ్చి 6,000 9,000తో ఓడిపోయింది. తర్వాత 2 ఎలక్షన్లలో 16,000, మొన్న అజారుద్దీన్ దాన్ని కూడా 16,000తో తేడా అయిపోయింది.
16,000
అంటే ఇప్పుడు కూడా అదే ట్రెండ్ కంటిన్యూ అయితే 16,000 ఓట్లు అపోజిషన్గా పడ్డ ఓట్లు మీకు పడాలి, అంతే కదండి.
అవును,
ఈ 16,000 సంపాదించుకోగలిగి ఉండి, అంటే దాదాపు రమారమి 50,000 ఓట్ల దగ్గరేమో టీఆర్ఎస్ మాగంటి గోపీనాథ్ గారు ఆ టైంలో అంతవరకు ఉన్నారు. వీళ్ళు 39, 40లో ఉన్నారు. అది పూర్తి చేసుకొని ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలవగలము అనే విశ్వాసం మీకు కలిగిందంటారా ఈ ఎలక్షన్లో?
తప్పనిసరిగా. ఎందుకంటే బై ఎలక్షన్స్ ఎప్పుడు కూడా అధికార పార్టీకి అనుకూలంగానే వస్తాయి. అందరూ కూడా అధికార పార్టీని కనుక మనం తీసుకున్నట్టయితే మన డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఇబ్బంది ఉండదు, తర్వాత ప్రశాంతత ఉంటుంది. అపోజిట్ పార్టీని గెలిపిస్తే అందుట్లో ఒక మహిళ వేరు, వారితో ఇంటరాక్షన్ పెద్దగా ఉండదు ప్రజలకి. హైదరాబాదులో ఇది మహానగరం, యువకుడు, విద్యావంతుడు. ఈ అవకాశాన్ని ఆయనకి ఇచ్చినట్లయితే మనం సద్వినియోగం చేసుకున్న వాళ్ళు అవుతాం. పోయినసారి కూడా హైదరాబాద్ మొత్తం కూడా వన్ సైడే వేశారు బీఆర్ఎస్కి. ఎందుకు? అధికార పార్టీతో ఉంటే మనకు డెవలప్మెంట్ జరుగుద్దని.
అవును.
అట్లనే అధికార పార్టీ అది పోయింది, రాష్ట్రం అంతా ఏమో కాంగ్రెస్ వచ్చింది, ఇక్కడేమో బీఆర్ఎస్ వచ్చింది. ఇప్పుడు దానికి భిన్నంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఘనమైనటువంటి మెజారిటీ వస్తుందని నా అంచనా.
ఓకే. మీరు ఒక ఎలక్షన్లలో ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకోవటం, ఆక్షేపణలు చేసుకోవటం, ఉన్నది లేనట్టు లేని ఉన్నది భ్రమలు కల్పించటం అనేది సహజం. ఇక ప్రధాన ప్రతిపక్షమైన టీఆర్ఎస్ ఓకే KTR గారు ఏమంటున్నారంటే, ఈయన ఒక రౌడీ. ఈ రౌడీ షీటర్లకు మీరందరూ కనుక ఓట్లు వేస్తే అల్లకల్లోలం అయిపోద్ది. ఎందుకంటే ఈయన 2014 14 కాదు 2009 ప్రాంతంలో ఏఐఎంఐఎం నుంచి పోటీ చేశాడు. మధ్యలో లాస్ట్ ఎలక్షన్లోనే పోటీ చేయలే. దాని తర్వాత ఇండిపెండెంట్గా చేశాడు ఆయన. ఇలా అని అభియోగం మోపుతున్నారు. అంటే కాంగ్రెస్ మీద ఒక బురద చల్లడానికి ఏదో ఒకటి కార్యక్రమాలు అంటే ఏదో ఒక పార్టీ చేస్తూనే ఉంటుంది. అట్లా ఈయన ఒక గూండాగా చిత్రీకరిస్తున్నారు. దాని మీద మీ విశ్లేషణ ఏమిటంటారు? మీ అభిప్రాయం?
నవీన్ యాదవ్ అనేటువంటి వాడు కుర్రవాడు, యుక్త వయసులో ఉన్నటువంటి కుర్రవాడు. అతనికి రాజకీయాలు, గుండాయిజం వీటన్నిటికీ పోయేటువంటి వయసు కూడా కాదు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ నాన్నగారికి ఏముంది ఏంటి అందరూ ప్రజలకు తెలిసినటువంటి విషయం. తండ్రి చేసినటువంటి కార్యక్రమానికి కొడుకును బాధ్యుని చేయటం కరెక్ట్ కాదు. తండ్రి చేశాడా చేయలేదా, గతంలో ఉన్న ప్రభుత్వాలు ఆయన మీద రుద్దాయా అనేది నేను వాటి లోపలికి పోదలుచుకోలే. ఒక భవిష్యత్తు ఉన్నటువంటి కుర్రవాడికి రౌడీ అని ముద్ర వేయటం అది KTR కి చెల్లింది. KTR మనిషిగా ప్రవర్తించినట్లయితే అతను చేసే గుండాయిజం, అతను చేసిన అరాచకం, అతను చేసినటువంటి పనులు ఈ ప్రజలు ఎవరు కూడా సహించరు. ఫోన్ ట్యాపింగ్, డ్రగ్స్, నానా రకాలైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ నడిపించినటువంటి మహానుభావుడు ఈ గుండా ఏం చేస్తాడు? అందరికంటే గుండా ఎవరంటే ఈ రాష్ట్రంలో KTR ఏ గుండా. ఈ భవిష్యత్, తెలంగాణ భవిష్యత్తును సర్వనాశనం చేయబోయేటువంటి వ్యక్తి కూడా రేపు ఫర్దర్లో ఇతను ఒక్కడే. ఎందుకంటే అతనికి మనుషుల మీద కంటే వ్యామోహాల మీదనే ఎక్కువ అతనికి అభిప్రాయాలు ఉన్నాయి. మంచి అనేటువంటి భావనకి చాలా దూరంగా ఉండేటువంటి వ్యక్తి KTR. అతను ఒక అహంకారే కాదు, డెమోక్రసీ అంటే కూడా అతనికి నమ్మకాలు లేవు.
ఓ దొరతనం.
దొర, కంప్లీట్ దొరే. సెక్రటరియట్లోకి వస్తుంటే తలుపులు కిటికీలు వేసే పరిస్థితి వచ్చిందంటే ఏమనుకోవాలి మనం? ఎక్కడున్నాం మనం ఇప్పుడు? ఏ శతాబ్దంలో ఉన్నాం మనం? ప్రజలకి ఇవన్నీ తెలియ పాపం.
అదే.
ఇప్పుడిప్పుడు అన్నీ అర్థమవుతున్నాయి. తగిన శాస్తి చేస్తారు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ అనేది నామరూపాలతో పాటు ఉండదు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో చూపించారు. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి.
ఓకే.
వారికి చాలా చోట్ల డిపాజిట్లే రాలే.
అంటే ఓడిపోయే పార్టీకి ఓటేసి ఉపయోగం లేదు.
అందుకే కాంగ్రెస్ని గెలిపించారు. ఇప్పుడు కూడా అంతే. మీకు నవీన్ యాదవ్ మంచి మెజార్టీతో గెలుస్తాడు. మంచి భవిష్యత్తు ఉన్నటువంటి లీడరు, యువకుడు, బీసీల యొక్క ఆశాజ్యోతి కూడా అతను.
ఇంకొకటండి ఇక్కడ ఒక మీరు అంటే మనం కులము అనేదాన్ని తీసుకురావద్దు. సరే తీసుకురావాలి అని అంటే ఈ మధ్య కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అందరూ, వాళ్ళ నాయకులు, వాళ్ళ సంఘంలో ఉన్న వాళ్ళందరూ, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఆ రోజు ఉన్నట్టున్నారు. వీళ్ళందరూ వచ్చి ఈ మా కమ్మ సామాజిక వర్గం తరపున, మా అసోసియేషన్ దీని తరపున మేమందరం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం, మాకు కావాల్సినవన్నీ వాళ్ళు నెరవేరుస్తున్నారు అని చెప్పారు. మరి టీఆర్ఎస్ తరపున నిలబడింది ఆ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయే నిలబడింది. అందుట్లో ఆమె భర్తని కోల్పోయి ఉంది. మీ ఉద్దేశ ప్రకారం గుండు గుత్తాగా ఓట్లు కాంగ్రెస్కు పడే ఏర్పాట్లు ఏమన్నా ఉన్నాయా ఈ సామాజిక వర్గం నుంచి? అంటే నేను డౌట్తో ఆడుతున్నా సుమా, ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి నిలబడ్డోళ్ళు.
అదే
అదేవిధంగా నవీన్ యాదవ్ గారి సామాజిక వర్గానికి నిలబడ్డోడు వేరే పార్టీలో కనుకుంటే ఇదే క్వశ్చన్ వేసేవాడిని, ఆయనకేస్తారా ఈయనకేస్తారా ఓట్లని. మరి ఆమెను వదిలిపెట్టి వీళ్ళకి వేస్తారా?
చౌదరి కమ్మ తెలివైనటువంటి కుటుంబం, చాలా తెలివైనటువంటి వ్యక్తులు. వాళ్ళు ఎవరికి హాని చేయాలని ఆలోచన చేయరు.
వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటూ పోతారు.
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళకి ఎదురు లేకుండా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఇవాళ గవర్నమెంట్ ఉంచుకొని, అధికారం ఉంచుకొని తీసుకుపోయి ఆమెనెవరో తీసుకొచ్చి పెట్టాల్సిన పరిస్థితి కాదు. అసలు యాక్చువల్గా ఆమె గారిది ఎక్కడో ఏమిటో అందరికీ తెలిసింది అక్కడ సత్యం. మన తెలంగాణనే కాదు ఆమెది.
ఓకే. అంటే అంటే వేరే రాష్ట్రం అంటారా?
వారు ఎక్కడి నుంచి వచ్చారో వారిని అడగండి చెప్తారు.
అయ్యో! ఓకే. మాకు తెలియదు. ఓకే.
ఇతను తెలంగాణ బిడ్డ.
హ్మ్.
ఇక్కడున్నటువంటి ఈ జూబ్లీ హిల్స్ ఉన్నటువంటి ఈ చౌదరులందరూ కూడా మైగ్రేట్స్. అంటే ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు వాళ్ళు.
ఓకే.
కాబట్టి వాళ్ళ ఇల్లు ఎక్కడంటే ఇక్కడే. ఎందుకంటే ఎక్కడ మనం అయితే జీవిస్తామో అక్కడే.
ఎక్కడ జీవించిన దగ్గర, ఉండే దగ్గర ఎక్కడ డిస్ప్యూట్స్ తెచ్చుకోరు వాళ్ళు. వాళ్ళ వ్యాపారం, వ్యవహారం, విద్య, ఉద్యోగం వీటిలలో వాళ్ళు ప్రథమ భాగంలో ఉంటారు. డాక్టర్స్లో కానీ, లాయర్స్లో కానీ, వ్యాపారస్తుల్లో కానీ. ఈ రాజకీయాలలో అనవసరమైనటువంటి తలదూర్చి ఆ మచ్చ తీసుకురారనే ఉద్దేశం నాకుంది జూబ్లీ హిల్స్లో. ఎందుకంటే రేపొద్దున పరిణామాలు వేరుండొచ్చు. ఒక బీసీకి అవకాశం ఇచ్చారు, దట్టు ఒక ఓసీ ముఖ్యమంత్రి, ఇవన్నీ కూడా చూస్తారు. వాళ్ళు చేసినటువంటి కార్యక్రమంలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేస్తారని నమ్మకం నాకుంది. తప్పనిసరి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తారు వాళ్ళు.
తప్పనిసరిగా అండి. మనం ముగించే ముందు ఒక స్ట్రైట్ క్వశ్చన్ మీకు ఏంటంటే, నేను కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? ఓటేసాను అనుకోండి, మీ వల్ల జరిగే లబ్ధి మాకేంటి? ఒక ఓటర్గా అడుగుతున్నా మిమ్మల్ని.
నేను ఒకటే చెప్తున్నా, ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తుంటేనే జూబ్లీహిల్స్లో మేము గెలుస్తాం. ఫ్రీ బస్సు కానివ్వండి, 500 రూపాయలకే గ్యాస్ కానివ్వండి, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానివ్వండి, రైతులకు 24 గంటలు ఉచిత విద్యుత్ కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగాలు కానివ్వండి, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, ఇవన్నీ ఒక భాగంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ ప్రయాణం చేస్తుంది. ప్రస్తుతం గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు వడ్డీలు కట్టుకోవటమే సరిపోతూ ఉంది. అయినా ఎక్కడా రాజీ పడకుండా నిన్నగాక మొన్న కూడా సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు 10 సంవత్సరాలు ఒక్క ఇల్లు ఈ మహానుభావుడు. కొత్త కార్డ్స్ గత 10 సంవత్సరాల్లో ఒక్క కార్డు కూడా రేషన్ కార్డు అతను ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ ఈ రేషన్ కార్డు తీసుకొని ప్రభుత్వ హాస్పిటల్ పోతే 10 లక్షల వరకు ఫ్రీగా వైద్యం చేస్తూ ఉంది. ఇంతకంటే గొప్ప అవకాశం నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడ ఇంత పర్ఫెక్ట్గా చేస్తున్నటువంటి ఉన్నటువంటి దాఖలాలు నాకు లేవు. నేను చూస్తూ ఉన్నాను, ఉత్తరప్రదేశ్ కానివ్వండి, వారు అనుకున్నటువంటి గుజరాత్, బీజేపీ వారు అనుకున్నటువంటి గుజరాత్లో కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ జరిగినంత ఇంప్లిమెంటేషను ఎక్కడ జరగట్లేదు కాబట్టి వాళ్ళేం మాట్లాడలేకపోతున్నారు. ఏదో ఉనికి కోసం, ఉనికి కాపాడుకోవటం కోసం వారు గతంలో పార్లమెంట్ సీట్లు ఎట్లా గెలిచారు ఏంటి దాంట్లో నేను పోను, అందరికీ నాకు తెలిసిన అక్కడ సత్యమే. ఓటు చోరీ, ఓట్లలో చోరీ చేయటంలో దిట్ట బీజేపీ.
ఓకే,
ఇప్పుడు చేయరా అంటే ఇప్పుడు అవకాశాలు తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ తక్కువ ఉన్నారు కదా వాళ్ళు. కాబట్టి వీటన్నిటికీ పరిష్కార మార్గం కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే వీటికి సరైనటువంటి న్యాయం జరుగుతుంది.
తప్పనిసరిగా అండి.
ఇది ఈరోజు మన నాయుడు సత్యనారాయణ గౌడ్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, రాష్ట్ర హస్తకళల డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారు సుస్పష్టంగా కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. బడుగు బలహీన వర్గాల నుంచి ప్రత్యర్థిని వాడిని అభ్యర్థిని నిలబెట్టాం కాబట్టి సామాజిక న్యాయం జరగాలి అంటే మాతోనే జరుగుద్ది అంటున్నారు. ఈ విధంగా వచ్చే ఎలక్షన్లో జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది అనే విశ్వాసంలో ఉన్నారు. అలా గెలవాలని నేను కూడా కోరుకుంటున్నాను. మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు సత్యనారాయణ గౌడ్ గారు. ఇది ఈరోజు జూబ్లీ హిల్స్ మీద రాజకీయ విశ్లేషణ. మరి ఒక అంశంతో మీతో కలుస్తాను. మీ బిఎన్వి.